Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాగట్లపల్లి శివారులోని రైతు రాయం సురేష్ పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళగా అక్కడ సంచరిస్తున్న చిరుతను చూసి భయంతో బిగ్గరగా అరుస్తూ పరిగెత్తి ప్రాణాలు కాపాడుకున్నారు. అరుపులు విని చుట్టుపక్కల ప్రాంతాల రైతులు వచ్చేసరికి చిరుతపులి వాగు సమీపంలోని పొదల్లోకి వెళ్లిపోయినట్లు ప్రత్యక్ష సాక్షి సురేష్ తెలిపారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి చిరుత అడుగులను గుర్తించారు. చుట్టుపక్కల ప్రాంతాల రైతులు అప్రమత్తంగా ఉండాలని ఎఫ్ఆర్ఓ శ్రీహరి ప్రసాద్ ప్రజలను కోరారు.
ఎల్లారెడ్డిపేట మండలం రాగట్లపల్లె గ్రామం. అయితే పొద్దుగా నేను మోటార్ పెడతా అని వచ్చి మోటార్ పెట్టినా, ఆయన మోటార్ పెట్టి ఇక బండి కాడికని వచ్చిన. బండి కాడికి వచ్చే వరకు ఆయన సడన్గా ఇట్లా తిరిగే వరకు పులి పొలంలోకి వస్తుంది. అరే ఇది నిజమా అబద్ధమా అని ఇట్లా చూసే వరకు పులే. ఆయనతో ఏం చేసినా వెనకకు మరినా, వెనకకు మరి ఆయనతో ఒడ్డు అందుకొని ఉరికిన. ఉరుకుడుతోనే ఆయనతో ఫారెస్ట్ ఆఫీసర్లకు ఫోన్ చేసినాం. చేస్తే వచ్చిర్రు, వాళ్ళు చెకప్ చేసుకుర్రు. ఈడ ఆడ దుంకి ఈడ పొలంలోకి నడిచింది, అదో అడ్డం పడ్డది, అది తీసిర్రు, అన్నీ చూసుకుర్రు. ఇక వాళ్ళు కూడా ఇవన్ దాకా ఇక్కడనే ఉన్నారు, వెళ్ళిపోయారు.
సిరిసిల్ల రేంజ్లోని వెంకటాపూర్ సెక్షన్ నందు రాగట్లపల్లి విలేజ్లో మానేరు ఒడ్డు సమీపంలోని రాయం సురేష్ అనే వ్యక్తి పొలంలో ఈరోజు ఉదయం 6 గంటల ప్రాంతంలో చిరుతపులి రాయం సురేష్కి ఎదురుపడింది. వెంటనే మాకు సమాచారం వస్తే మేము సిబ్బందితో అక్కడికి వెళ్ళాము. అది మానేరు వాగులోని పొదల్లో ఉన్నట్టుగా మేము గమనించాము. కాబట్టి ఈ విషయమై ఇదివరకు కూడా ఇదే చిరుతపులి బోనాల ప్రాంతంలో కూడా సంచరించింది. అప్పుడు కూడా ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజల్ని మేము అప్రమత్తం చేశాము. కాబట్టి ఎల్లారెడ్డిపేట గ్రామ మండలంలోని ప్రజలు మరియు కోనరావుపేట మండలంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాము. రాత్రిపూట ఒంటరిగా ఈ చిరుతపులి సంచారం ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా ఎవరు తిరగొద్దు. పగటి వీలైనంత వరకు ఒక కర్ర సాయం కర్రతో ఉండి ఇద్దరు ముగ్గురుగా వెళ్ళవలసిందిగా, పొలాల్లోకి వెళ్ళేటప్పుడు వెళ్ళవలసిందిగా తెలియపరుస్తున్నాము. అలాగే రాత్రిపూట మన పశువులను కూడా బందెల దొడ్లలోనే విడిగా ఒంటరిగా బయట కట్టేయకుండా ఒక క్లోజ్డ్ దానిలోనే కట్టేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా ఈ ప్రజలకు తెలియపరుస్తున్నాం.